మాలతోటి నరేష్ కుమార్, పీలేరు నియోజకవర్గం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఎస్సీసీల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నిరుపేదలు చదువుకోవాలని చెప్పి, నిరుపేదలకు విద్య వైద్యం అందాలని చెప్పి ఈ మెడికల్ కాలేజ్ తీసుకువస్తే ఈ కూటమి ప్రభుత్వం ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు వైద్యం అందకూడదు, విద్య అందకూడదు అని చెప్పి ఒక నియంత్రిత పాలనతో ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈరోజు సత్యకుమార్ గారు మాట్లాడుతున్నారు, మెడికల్ మెడికల్ మినిస్టర్. నేను అడుగుతున్నా, ముప్పై మూడు సంవత్సరాలు ప్రైవేటీకరణ తర్వాత దాన్ని రెన్యూ చేసుకుంటే ముప్పై మూడేళ్ళంట, అంటే అరవై ఆరేళ్ళు మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా మైనార్టీలు చదువు లేకుండా, విద్య లేకుండా, వైద్యం లేకుండా అట్టే ఉండాలనే కదా మీ నియంత్రిత పాలన అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మన జగన్మోహన్ రెడ్డి వస్తే మన జగన్మోహన్ రెడ్డి వస్తే విద్య ఉంటుంది, మన జగన్మోహన్ రెడ్డి వస్తే వైద్యం ఉంటుంది. దయచేసి ప్రైవేటీకరణ ఆపకపోతే మా ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. జై జగన్, జై జగన్.